మల్లన్న రెడ్ల మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నాడు. రెడ్లు వెలమలు అసలు ఇక్కడ వాళ్ళు కానే కాదు, మనం మూలవాసులం, వాళ్ళు అక్కడెక్కడి నుంచో వచ్చారు పన్నులు వసూలు చేసుకోవడానికి. మన కౌలు రైతులు మన కౌలు తీసుకొని మన పొలాలనే లాస్ట్కి వాళ్ళు ఆక్రమించేసుకున్నారు, వాళ్ళకి ఇక్కడ హక్కు లేదు, వాళ్ళు మన మూలవాసులు కాదు అని చెప్పేసి ఒక కొత్త సిద్ధాంతీకరణ చేస్తున్నాడు. అయితే ఇతను రెడ్లు లేకుండా ఇతను లేడు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఇతన్ని ఉసిగొల్పడం నుంచి ఇతని యొక్క రాజకీయ చరిత్ర మొదలైంది. వెలమలు లేకుండా కూడా లేడు. వెలమలు అనే వాళ్ళని వీడు ఫస్ట్ టీచర్ ఎమ్మెల్సీకి అడిగాడు బీఆర్ఎస్ని. వాళ్ళు దొబ్బేయమండంతో ఆ తర్వాత కాంగ్రెస్ వైపు మళ్ళీ కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి పంచం చేరి మొన్న కూడా 5 కోట్లు తీసుకున్నాడు అని చెప్పి అన్నారు. ఒక సమయంలో నాకు టీకి కాఫీలకి 10 రూపాయలు లేవు, మీరు 10 రూపాయలు వేయండి అన్న మండలాన్న ఈరోజు హెలికాప్టర్లో తిరిగి బీసీల ఐక్యత అని కొత్త రాగం తీసుకున్నాడు. ఇప్పుడు బీసీల ఐక్యత అనేది దానికి అంత వాల్యూ ఉందా లేదా అనేది పక్కన పెడితే ఒక సెంటిమెంట్ని డ్రా చేసే పని చేస్తున్నాడు. మరి రెడ్లు వెలమల నుంచే రాజకీయ జీవితాన్ని పుట్టించిన ఇతను ఇప్పుడు ఈరోజు రెడ్లు వెలమలు ఇక్కడోళ్ళు కారు అనే ఒక సిద్ధాంతీకరణ చేస్తున్నాడు. ఎవడు ఇక్కడోడు కాడు, ఈ భూమి మీద ఇక్కడి నుంచే పొడుచుకొని రాలా, ఎవడెవడు ఎక్కడెక్కడి నుంచో వస్తేనే భారతదేశం అయింది. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఇతను ఏమంటాడు, టీచర్ ఎమ్మెల్సీలో మనం రెడ్లని అవాయిడ్ చేసి నా ఆఫీస్కి ఒక రెడ్డి వస్తే అవి నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తాను అని చెప్పేసి అన్నా అంట. ఏది పొరపాటున అతను వచ్చి నన్ను నువ్వు మద్దతు ఇవ్వు అని చెప్పి అడిగినందుకు. ఈ కండిషన్లో ఇతను తయారయ్యి ఇప్పుడు బీసీల ఏకీకరణ చేస్తూ ఇతను చాలా పెద్ద ఎత్తున, అంటే ఇక్కడ ఏంటంటే ఒక లీడర్ పుట్టాలంటే తెలంగాణ గడ్డ మీద ఒక సెంటిమెంట్ని డ్రా చేయాలి, తప్పదు అది. కేసీఆర్ తెలంగాణ సెంటిమెంట్ అంటే ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టి తయారు చేసుకున్నాడు. ఇతను కులాల విభేదాలని రెచ్చగొట్టి తన యొక్క రాజకీయ పునాదిని గట్టిగా వేసుకొని తద్వారా ఒకరోజు కాకపోతే ఒకరోజు పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి కావాలనేది ఇతని పిచ్చి ఆలోచన. కలో అది జరుగుద్దో జరగదో మొత్తానికైతే ఇలాంటి కళ కనడం అనేది మాత్రం ఎవడు ఏమి దాన్ని ఎవరు ఆపరు. కానీ ఇక్కడ సత్తా అనేది ముఖ్యం. ఇప్పుడు కమ్మలంతా కలిసి ఏపీలో ఎలాగైనా సరే దగ్గరుండి మా రాజ్యాన్ని నెలకొల్పుకోవాలని వాళ్ళ దగ్గర కూర్చొని సమస్తమైన వాళ్ళ సంపదనంతా దారబోసి వాళ్ళు తయారు చేసుకున్నారు. రెడ్లు కూడా అంతే, వాళ్ళు అనుకున్నారంటే ఏదైనా ఆ సంపన్నమైన ఒక శక్తియుక్తులు వాళ్ళకు ఉంటాయి. మరి బీసీలకు అంత ఎక్కడి నుంచి వస్తాయి, వాళ్ళు అంత చేయగలరా అనేది ఇప్పుడు ఈయన ప్రయత్నంలో మనకు కనిపిస్తున్న లోపం.